Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మానవత్వం చాటుకున్న రైతు పక్షపాతి నిరంజన్ రెడ్డి పలువురికి పరామర్శలతో పాటు బీమా చెక్కు అందజేత. పెద్దగూడెం గ్రామానికి చెందిన నాగపురి ఆంజనేయులు రెండు ఎద్దులు ప్రమాదంలో మరణించాయని ఈ విషయం తెలుసుకున్న నిరంజన్ రెడ్డి గ్రామాన్ని సందర్శించి నిర్లక్ష్యంతో మూగజీవుల ప్రాణాలు పోయాయని సానుభూతి తెలిపారు. వ్యవసాయంపై ఆధారపడి జీవించే ఆంజనేయులుకి తాను స్వయంగా పెంచిన రెండు కోడెలను అందించారు. నిరంజన్ రెడ్డి ఉదారతకు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రామంలో చనిపోయిన పార్టీ కార్యకర్త వెంకటమ్మ కుమారుడు సాయికుమార్కి రెండు లక్షల రూపాయల జీవిత బీమా చెక్ అందజేశారు. పట్టణంలో పన్నెండో వార్డు వడ్డే రమేష్ ఇటీవల ప్రమాదానికి గురై చేయి ఫ్రాక్చర్ అయింది వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. మండల పార్టీ అధ్యక్షులు అల్లుడు కుటుంబానికి నిరంజన్ రెడ్డి పరామర్శ. పెబ్బేరు మండల పార్టీ అధ్యక్షులు వనం రాములు అల్లుడు వరుణ్ యాదవ్ ప్రమాదంలో మరణించాడన్న విషయం తెలుసుకున్న నిరంజన్ రెడ్డి వరుణ్ తల్లిదండ్రులను పరామర్శించి నాకు అత్యంత సన్నిహిత కుటుంబములో విషాదం జరగడం దురదృష్టకరం అని ఈ లోటు పూడ్చలేంది మనో నిబ్బరంతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్లు Gattu Yadav, Karunasri media convener Nandimalla Ashok, Chennaramulu Gounibuchareddy, vice chairman Karreswamy, Pathapalli Govindu, councillors, మండల పార్టీ అధ్యక్షులు Manikyam Vanam Ramulu, sarpanch Kondanna Devender, Markfed director Vijay Kumar, Lakshmikanth Reddy, Ashok Kumar, Tirumalayya, Buchibabu, Balaswamy, councillor Alivelu Gopal, Satti Balaswamy, Vadderaju, Vadde Yadagiri, Vadde Srihari Srinivas, మాజీ సర్పంచ్ నరసింహ సునీల్ వాల్మీకి పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
పడుతున్నారు ఇక మీరు కూడా ఇక
గారి నాయకత్వం, గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
డబ్బులు లేకపోతే నేనైతే చేయను. నాకు
<laughs>
కారు అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే పోతావా? ఈ ఊరు నుంచి కార్లు ఉంటాయా?
వనపర్తి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ.
ఆడికి పోయి ఆడ నుంచి వెళ్ళిపోతావు.
డైలీ వేజెస్
కూలికి ఏం పని ఏం పని
లేదంటే చేను పని
అలా ఏం చెప్పి పడాడు పాపం, భలే కష్టం చేస్తాడు సార్.
అన్ని పనులు
సేద్యం పని అంతా వస్తుందా? ఎలక్ట్రికల్ పని వస్తుందా? అంటే మోటార్లు గీటర్లు
వేసింది అంటే ఆన్ ఆఫ్ అవి చేస్తా కానీ వర్కింగ్ రాదు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
బాయ్ వస్తున్నాను. బాయ్ బాయ్ వస్తాను.
నువ్వు మీ భార్య
లోపల ఎవరు చనిపోయారు? మీ నాయుడే?
అమ్మ అమ్మ
అమ్మ చనిపోయింది. అమ్మ అమ్మదే వచ్చిందా ఇప్పుడు చెక్కు?
డాడీ మేము చిన్న ఉన్నప్పుడే చనిపోయాడు.
పని చేస్తున్నా, లోపలికి తీసుకో.
సాయి కుమార్.
ఓకే.
పద్మ ఇక్కడ పద్మ
ఇక్కడ ఇక్కడ.
పద్నాలుగు పద్నాలుగు చేస్తాం.
చికిత్స లేదు అది జీవితకాలం మీ తల్లిదండ్రులు బ్రతుకున్నంత కాలం పుత్రశోకం ఉంటుంది. ధైర్యంగా ఉండడం తప్ప ఇంకా చేయగలిగేది ఏమీ లేదు. ఎవరు పొజిషన్ చెప్పినా ఏం ధైర్యం చెప్పినా మీ ధైర్యం మీకు.
తీస్తాం కానీ ఇంకా ఇంకా పడుతుంది కదా, వేస్తుంది కదా.
దూరంకి వెళ్ళి పడమటికి వెళ్ళి వచ్చిండ్రు. ఉంటారా ఇక్కడ? గద్వాల పెట్టుకున్నట్టు ఉంటారా? ఇక్కడ ఆడ హుషారు ఉన్నారా? ఈడ హుషారు ఉన్నారా?
అయింది.
అశోక్ మాట్లాడి ఇవాళ రేపు పొద్దున రేపు తెచ్చుకోండి. అది కూడా పానగలకి చెప్పినా రేపు పొద్దుటిల్లి పొద్దుగాల పోయి ఎవరు ఎవరు పోతారు పోయి తెచ్చుకోమని ప్రణాళిక ఆయన చెప్పి చెప్పండి.
సార్ సురేష్ సార్ మా ఊరేళ్ళు ఏమన్నా తెలుసా? ఒక మాట ఎక్కి నిలబెట్టి పూట దింపాలని మా ఆశ అందరూ.
అవును సార్, మళ్ళీ మనం కూడా చేయాలి.
मैं बोल रहा ना, ईमानदार की दुनिया नहीं है साहब। लांगे बेटा हम जीता लेके लांगे माँ साहब, मैं तुम्हारे याद कर ले रहे साहब। बुढ़े लोग हमको वो दुआ कर रहे तुम्हारे अरे हमारे साहब जमाने से ये कर।
ఇట్లే పోతాం. పేరు పోయేస్తాను. లక్ష్మీకాంత్ సార్ శివభక్తుడా
అన్నా నమస్తే అన్నా అన్నా.
అయిపోతుంది. ఉగాది ఉగాది
ఉగాది కాదు, ఇప్పటి నుంచి ఒక నెల అయిపోతుంది.
ఉగాది ఎప్పుడు ఉంది?
నాలుగు నెలలు. నాలుగో నెల. ఏప్రిల్ ఏప్రిల్ పదిహేడుకే ఉంది సార్. పదిహేడు తొమ్మిది.